హాయ్ అండి, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి సందర్భంగా పాలవిల్లు కట్టుకున్నామండి మేము. అలాగే నేను నవగణపతులు అని చెప్పేసి నవగణపతులు పెట్టుకున్నాను. ముందుగా పసుపు గణపతి, తర్వాత వరసిద్ధి వినాయక స్వామి తండ్రి, తర్వాత స్వర్ణ గణపతి, తర్వాత లక్ష్మీ వినాయకుడు, సరస్వతీదేవి తల్లి గణపతి, తర్వాత మనం గౌరీ గణపతి అని చెప్పేసి అని ఆ గౌరీ గణపతి, తర్వాత ఏమో వినాయకుడు ఫేస్ అన్నీనండి, శంఖాలు గణపతి, ఫ్లవర్స్ గణపతి, తులసి దళాలు ఈరోజు స్వామికి ఈరోజు ఒక్కరోజే పెట్టడం కుదురుతుందండి. అందుకని తులసి దళాలు గణపతి, తాబేలు గణపతి అండి, అక్షితల గణపతి, ఫ్లవర్స్ గణపతి, అలా నవ గణపతులు అని చెప్పేసి పెట్టుకున్నానండి స్వామికి. ఈరోజు అత్యంత వైభవంగా మాకు వినాయక చవితి జరిగింది. బాగా చేసుకున్నాము మేమందరమును. జై వాసవి, జై జై వాసవి.